హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 15వ భాగం. చింతించకు మదన, ఆమెను నువ్వు తప్పకుండా కలుసుకుంటావు. దైవమే దారి చూపగలదు అని ధైర్యం చెప్పాడు ఇంద్రద్యుమ్నుడు. వారి మాటలు వింటూ ఉన్న ఒక వ్యక్తి, దేవా, నేను మీ మాటలను విని మిమ్మల్ని ఇంద్రద్యుమ్న మహారాజుగా గ్రహించాను. నేను తమ భటుల్లో ఒకడిని. మీ వంటి వాళ్లకు ఇలాంటి స్థితి కలగటము విచారకరమే. మీకు మరింత విచారం కలిగించేదే అయినా ఒక విషయం చెప్పక తప్పదు అన్నాడు. త్వరగా చెప్పు అన్నాడు రాజు. అడవిలో సింహము చెల్లా చెదురు చేశాక శిబిరం వద్ద కలకలం విన్న సేనాధిపతి తమ అనుమతితో నిమిత్తం లేకుండానే రాణి చిత్రసేనను పల్లకి ఎక్కించి రాజధానికి పంపించేయటానికి సిద్ధపడ్డాడు. ఆమె క్షేమంగా నగరం చేరుతుందనుకుంటే దారిలో ఒక కోయదండు మన సేనల్ని కొద్దిగా ఉండడంతో తరిమేసి రాణిని తీసుకుపోసాగారు. ఆ భట్టవర్గంలో ఉన్న నేను వారిని వెంటబడ్డాను. ఒక్కడిని కావటంతో నలుగురు నన్ను పెడరెక్కలు కట్టి ఎక్కడో దాచి ఒకనాడిక్కడికి తెచ్చి ఒక గృహస్థుడికి అమ్మేశారు. వీళ్ళు నాకు ఆహారం పెడుతూ బందీగా ఉంచి చివరికి రాణిగారిని ఇక్కడకు తెచ్చినట్లు, త్వరలో అందర్నీ బలి ఇవ్వబోతున్నట్లు అర్థమైంది అన్నాడు. అది విన్నాక రాజుకి ఎక్కడలేని శోకము ఆవరించింది. తెలివి తప్పిపోయాడు. చేతులకు కాళ్లకు బంధనాలు. కొంతసేపటికి స్పృహ వచ్చి చూసేసరికి అర్ధరాత్రి అయింది. చింతించి లాభమేమిటి, కానున్నది కాకమానదు కదా అనుకున్నాడు. ఇంతలో కావలి వాళ్ల మాటలు వినిపించడంతో చెవులు రిక్కించి విన్నాడు. వాటి సారాంశం ప్రకారము కృష్ణదాసు అనేవాడి పెళ్ళాము ఏ విదేశీ బాటసారినో మోహంలో పడేసిందనటానికి గుర్తుగా సోదా చేసే భటులకు ఒక పుస్తకం దొరికిందట. అది మంత్రశాస్త్ర లిపి కాదని తేలాక దాన్ని ప్రభువు సింహకేతుడి వద్దకు తీసుకువెళ్లారు. ఆమె పెద్ద జాణ కదా, ఏ విదేశీయుని దాచిందో విచారణకు ఆదేశిస్తారని తెలుస్తోంది. కానీ ఆ విచారణ 4 రోజుల తర్వాత జరిగితే అప్పటికా విదేశస్థుడికి నూకలు చెల్లిపోతాయి. ఎల్లుండే నవరాత్రి అట. అలా కాక రేపే విచారణ జరిగితే ఆ వ్యక్తి ఎవరో తెలుస్తుంది. సోదా జరిగిపోయిన ఇళ్లవారు తమ తమ విదేశీయుల్ని తమ ఇళ్లకు తిరిగి రహస్యంగా తీసుకుపోయారు. ఇంద్రద్యుమ్నుని కూడా పూర్వపు గదిలోనే కట్టిపడేశారు. ఎల్లుండి తనకి మరణం తప్పదని వైరాగ్యంతో దేవుని ధ్యానించుకోసాగాడు అతను. తెల్లవారితే నవరాత్రులు ప్రారంభం. ఆ వేళ అతడికి తలస్నానం చేయించారు. ఒళ్ళంతా పసుపు పూశారు. మెడలో వేప కొమ్మొకటి కట్టి ఒక స్తంభానికి అతన్ని కట్టేశారు.
తన దేహం ఊరకే పోక శక్తిదేవతకు బలి అవుతున్నందుకు ఇంద్రద్యుమ్నుడు సంతోషిస్తూ మరణం కోసం ఎదురుచూస్తూ ఉండగా వీధిలో రాజభటుల కోలాహలం వినిపించింది. ఆ సందడంతా కృష్ణదాసు ఇంటి దగ్గరకు వచ్చి తలుపులు దబదబా బాదేసరికి పూజలో ఉన్న కృష్ణదాసు పెళ్ళాం గాబరా పడుతూ తలుపులు తెరిచాడు. తలుపు తెరిచి తెరవగానే సరాసరి ఆ దేశపు రాజు సింహకేతుడు లోపలికి వచ్చి కృష్ణదాసెవడు అని అడిగాడు. పూజ దుస్తుల్లో ఉండి గడగడా వణుకుతూ నేనే అన్నాడు అతను. ముందు రాజు తన దగ్గర హాజరు పెట్టబడిన పుస్తకం గురించి ప్రశ్నిస్తే కృష్ణదాసు పెళ్ళాము అతికి అతకని సమాధానాలు చెప్పబోయింది. రాజు గద్దించేసరికి నోరు మూసుకుంది. భటులకు ఆజ్ఞ ఇచ్చి ఇల్లంతా వెతకమన్నారు. ఒక రహస్యపు గదిలో జరుగుతున్న పూజ తంతు వాళ్ళ కంటపడేసరికి అర్చకులంతా పారిపోయారు. గొలుసులతో కట్టబడి ఉన్నదెవరు అని ఎంత ప్రశ్నించినా కృష్ణదాసు ఉలకక పలకక బెల్లం కొట్టిన రాయిలాగా నిల్చొని గుడ్లేసుకుని చూడసాగాడు. అప్పుడు ఆ రాజు, ఓయి నువ్వెవరు అని బందీని అడిగాడు. ఇంద్రద్యుమ్నుడు తన వివరాలు చెప్పాడు. అంతేకాక మిగిలిన బందీల సమాచారం కూడా చెప్పి, ఇదేం పాలన, శాసనాలు ఇలాగైనా అమలు జరిగేది అని ఆక్షేపించాడు. సాటి క్షత్రియుడు తనను నిలదీసేసరికి సింహకేతుకు రోషం వచ్చింది. దాంతోపాటే తన పౌరుల దుశ్చర్యల మీద కోపం వచ్చింది. ఊళ్ళో అన్ని ఇళ్ళు తిరిగి సోదా చేయించి ఇంద్రద్యుమ్నుణ్ణి వెంటబెట్టుకుని తన కోటలోకి వెళ్ళాడు. సాయంత్రం అయ్యేసరికి రాజభటులు మిగతా వారందరినీ తీసుకురాగా అపరాధులకు కఠిన శిక్షలు విధించాడు. బలి కాబోయిన వారందరికీ క్షమాపణలు చెప్పి వారి వారి దేశాలకు పంపేశాడు. ఇంద్రద్యుమ్నుడు చిత్రసేనను గుర్తించగా ఆమె మదనుణ్ణి ప్రత్యేకంగా గౌరవించి అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. తర్వాత వారిని ఒక రహస్య స్థలానికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. రాజా, మీరు మీ భార్య విశాలాక్షి కోసం కదా ఇన్ని కష్టాలు భరించారు. మీ పరోపకార బుద్ధి చాలా గొప్పది. ఈ గ్రంథము మొదట శత్రువుల బారి నుంచి విశాలాక్షిని కాపాడింది. తర్వాత మిమ్మల్ని ఇప్పుడిలా రక్షించింది. దీన్ని రాసిన వారు చాలా పుణ్యాత్ములు అన్నాడు. నిజమే సింహకేతు, మీరు మమ్మల్ని మృత్యుముఖం నుంచి వెనక్కి తీసుకువచ్చారు. అందుకు మేము మీకు జీవితాంతము కృతజ్ఞులం అన్నాడు ఇంద్రద్యుమ్నుడు. సరే కాని విశాలాక్షిని ఈ మదనుడు శాపగ్రస్తుడై ఉన్నప్పుడు వివాహమాడాడు కదా. ఆమె ఇతనికి దూరమై చాలా కాలం గడిచింది కూడా. ఎంతో ప్రయాసపడి మీరామెని వెతికి తెచ్చారే అనుకోండి, ఇతడు ఆమెను స్వీకరిస్తాడా అని అడిగాడు సింహకేతుడు. విశాలాక్షి మహాపతివ్రత, ఆమె మనస్సు నాకు బాగా తెలుసు. అటువంటి ఆమె దొరకాలే కాని దొరికిందా మీకు కోటి నమస్కారాలు చేస్తాను అన్నాడు అతను.
సింహకేతుడు నవ్వుతూ, ఆమె మా ఇంట్లోనే ఉంది అని లోపలికి వెళ్ళి విశాలాక్షిని పంపించాడు అక్కడికి. ప్రేయసిని చూసిన ఆనందంలో పరిసరాలు మరిచి మరీ కౌగిలించుకున్నాడు మదనుడు. ఆమెను గుర్తుపట్టి ఇంద్రద్యుమ్నుడు ఆనందించి ఆమె వృత్తాంతం అడగ్గా, ఈ వృత్తాంతము భోజనానంతరం చెబుతాను అని ఆమె నవ్వుతూ అంది. అప్పటికే చాలా వేళ కావటంతో మణిసిద్ధుడు తదుపరి కథను తర్వాత మజిలీలో చెబుతానని ఇలా మొదలుపెట్టాడు. 14వ మజిలీ. ఆ కాశీ రాజపుత్రి తన వృత్తాంతాన్ని వారికి ఈ విధంగా చెప్పసాగింది. తండ్రి, నువ్వా సింహాన్ని చంపడానికి వెళ్ళి ఎంతసేపటికి రాకపోయేసరికి నేను అలాగే పరితపిస్తూ, ఛీ, నేను ఇంకా బ్రతికి ఏం ప్రయోజనం, శోక ఘటనలు ఒకదాని వెంట ఒకటి నన్ను ఊరకే బాధిస్తున్నాయి అనుకుంటూ ఇక నాకు మరణం తప్ప వేరే దారి లేదని నిర్ణయించుకున్నాను. ఏం చెయ్యాలా అని అనుకుంటూ ఉన్నంతలో నాకు నిద్ర వచ్చింది. ఆ నిద్రలో ఒక కామిని కలలో కనపడి, తల్లి, నువ్వు చింతించకు, నీకు మేలు కలుగుతుంది అని ఆనతిని ఇచ్చింది. నేను దిగ్గున లేచి కూర్చున్నాను. నాకు పదే పదే ఇలాంటి కల వస్తుందేమిటి అని మరికొంతకాలం ఓపిక పట్టాలి అనుకున్నాను. తిరిగి గుర్రమెక్కి ఎదురుగా కనిపించిన త్రోవన పడి నడక సాగించాను. ఆ దారి ఎటుపోతుందో నాకు తెలియదు. మిట్ట మధ్యాహ్నం వరకు అలాగే గుర్రాన్ని వడిగా తోలసాగాను. ఆ అరణ్యానికి అంతులేదేమో అనిపించింది. ఎండతాపము అధికం కావటంతో చెమటలు కమ్మి, దాంతోపాటు నాకు ఆకలి దప్పిక బాధ కూడా అధికమైంది. రోగికి మందు కాకుండా సరాసరి అమృతమే దొరికినట్లు నాకు అంతలోనే మధురమైన నీరున్న సరోవరం ఒకటి కనిపించేసరికి నాకు వెంటనే జలకాలాడాలనిపించింది. హాయిగా స్నానం చేశాను. కడుపు నిండా నీరు త్రాగాను. నాకు అక్కడొక పూల తోట కనిపించింది. అక్కడ కొంతసేపు విహరించాను. వటవృక్షం నీడన తల క్రింద చెయ్యి పెట్టుకొని ఆ పూలతోట అందాలను వీక్షిస్తూ ఉండగా ఎప్పుడో చిన్న కునుకు పట్టింది. అలా నేను ఎంతసేపు నిద్రపోయానో నాకే తెలియదు. నేను నిద్ర లేచేసరికి నా గుర్రం కానీ అంతవరకు నేను చూసిన వటవృక్షం కానీ కనిపించలేదు. నాకు అదంతా కలా నిజమా అనిపించసాగింది. అక్కడ సూర్యచంద్రులిద్దరిలో ఎవరూ లేరు. కాంతి మాత్రము చక్కగా ప్రసరిస్తోంది. నేను అక్కడ ఆ తోటలో పడుకున్న దాన్ని ఇక్కడికి ఎలా వచ్చాను అని విస్తుబోయి చూడసాగాను. ఇది పూలతోటే, కానీ అది ఇది కాదు. సరే, దీని సోయగాలు చూద్దామనుకుంటూ ఆ తోటలోకి అడుగుపెట్టాను.
పూల మొక్కల మధ్య చక్కగా తీర్చిదిద్దినట్లు ఉన్న మార్గాలు, వాటి పక్కగా నీళ్ల తుంపర్లు వెదజల్లే జలయంత్రాలు, పూల భారానికి వంగిన కొమ్మలతో నేనెన్నడూ చూడని భూలోకంలో లభించని పుష్పజాతులు కన్నుల పండుగగా తోచాయి. వాటి పరిమళము ఇలాంటిదని చెప్పడానికి అలవి కాదు. ఫలాల్లో కూడా అదే విధమైన పరిమళము. ఇక వాటి సువాసనలు ఆఘ్రాణిస్తూ నన్ను నేనే మర్చిపోయానేమో. వాటి మీద ఎగురుతున్న తుమ్మెదల ఝుంకారాలు విన్నవాళ్ళకి మునులైనా సరే మదన వికారం కలిగి తీరుతుందనే మాట సత్యం. మొదట లతలు పాకే పందిళ్ళు, వాటికి పక్కన పూపొదలు, ఆ పైన ఫలజాతులు ఒక క్రమ పద్ధతిగా నాటి పెంచబడుతున్నాయి. ఎక్కడ ఒకే జాతి ఫలవృక్షం కానీ పూలతీగ కానీ రెండోది నాటబడి లేదు. అన్నీ ఒక్కొక్కటే. ఎంత దూరం వెళ్ళినా ఆ వనానికి తుది మొదలు కనపడదు. చివరికి వచ్చిన దారేదో నేను వెళ్ళిన దారేదో కూడా మర్చిపోయాను. అన్నిటికంటే ముఖ్యంగా ఆ వనవిహారం చేస్తూ ఉన్నంతసేపు నాకు పూర్వపు చింత ఇసుమంతైనా లేదు. తిరిగిన కొద్దీ ఆనందమే తప్ప అలసట లేదు. అలా తిరుగుతూ నాకొక వింత ఫలం కనిపిస్తే దాన్ని కోసి తిన్నాను. ఆ పండు ఎంత మధురంగా ఉందో చెప్పలేను. దాన్ని తిన్నది మొదలు నాకు ఆకలి దప్పులు రెండూ నశించాయి. ఆ చెట్టును పరిశీలించి చూసేసరికి అలాంటి పండు ఇంకొక్కటే కనిపించింది. దాన్ని కోసి జాగ్రత్త పరిచాను. మరికొంత దూరం వెళ్ళాను. ఎన్నెన్నో పూలు ఉన్నప్పటికీ వింత సువాసనలతో నన్ను ఆకట్టుకున్న పుష్పం ఒకటి గొప్ప ప్రకాశవంతంగా కనిపించింది. అది ఒక్కటే వికసించింది. దానిని నా దగ్గర భద్రపరిచాను. ఇక ఆ వనాన్ని వర్ణించటానికి మాటలు చాలవు. ఇలా తిరుగుతూ ఉన్న నాకు నవరత్నాలతో కట్టబడిన దేవాలయం ఒకటి కనిపించింది. దూరానికి అది కాంతిపుంజంలా ఉంది. నిజానికి అంత చక్కని తోటకు ఆ దేవాలయం ఉండటమే ఒక శోభ. అక్కడో యువతి వీణ వాయిస్తూ ఉంటే ఆ మంటపం మీద జనులంతా సంతోషంగా వింటున్నారు. ఆలయంలో కాశీ విశాలాక్షి పోలికతో ఒక మహాదేవి కనిపించేసరికి నాకు ఆ తల్లి అన్నపూర్ణే జ్ఞాపకం వచ్చింది. నాకు తెలియకుంటేనే నేను ఆ వీణావతి దగ్గరికి వెళ్ళి వినయంగా నిలబడ్డాను. ఆమె కళ్ళతోనే నన్ను కూర్చోమన్నట్లుగా సైగ చేసింది. నేను అతి భక్తిపూర్వకంగా ఆ దేవికి మొక్కి అక్కడే కూర్చున్నాను. వీణావతి తాను రచించిన దేవీ స్తవాలు కృతులుగా కలకంఠ నాదమిదేనా అనిపించేలాగా హాయిగా వీణపైన మీటింది. ఆమె తుంబురుని దగ్గర ఆ వీణ విద్య నేర్చుకున్నదట.
తనకు అనుకూలుడైన పతి లభించాలని ఆమె విశాలాక్షిని సేవిస్తున్నదట. భూలోకంలో గానానికి దేవలోకపు వీణా మాధుర్యానికి గల తేడా నాకు అప్పుడు స్పష్టంగా అర్థమైంది. అంత అద్భుతంగా పాడింది ఆమె. ఇక నేను ఆమెతో సంభాషించాలి అని అనుకుంటూ ఉండగా ఆమె మోహన రాగాన్ని జగన్మోహనంగా ఆలపించింది. దాని విశేషాలు సైతము నేను గ్రహించాలనుకుంటున్నంతలో ఏదో భ్రాంతి ఆవహించినట్లనిపించి పరవశం వల్ల అక్కడే నేల కొరిగాను. మరికొంతసేపటికి నేను లేచి చూసేసరికి మునుపటి వటవృక్షం నీడనే పడుకొని ఉన్నాను. నేను జాము ప్రొద్దు నిద్రపోయానని నాకు అనిపించింది. నేను నిద్రించాననటం వాస్తవం కాదు. దానికి కారణము స్వప్నంగా నేను భ్రమిస్తున్న పూలతోట. అందులో అద్భుత ఫల పుష్పభరితమైన వృక్షాలు, ఇవన్నీ నేను ప్రత్యక్షంగా చేత్తో తాకి చూశాను. అంతేనా, నేను నా చేతులతో స్వయంగా కోసిన పుష్పము ఫలము నేను కొంగున మూటగట్టుకున్నాను కదా అని కొంగు చివర చూసేసరికి ఆ పుష్పము ఆ ఫలము అదే సువాసనలు వెదజల్లుతూ నా దగ్గరే ఉన్నాయి. కనుక అది స్వప్నమనటానికి అవకాశం లేదు. అయితే నేను వటవృక్ష ఛాయను విశ్రమించింది స్వప్నమా? సరస్సులో స్నానం చేసి దాహం తీర్చుకోవటం స్వప్నమా? కాదే, రెండూ నిజమే. నాకు అంతా విచిత్రమైన అనుభూతి కలిగి ఆ పుష్పాన్ని ఆ ఫలాన్ని ఎదుట పెట్టుకుని వాటి సువాసనలు ఆఘ్రాణిస్తూ కొంతసేపు ఏమీ తోచక కూర్చున్నాను. మరి కొంతసేపు ఆలోచించగా నాకు ఆకలి దప్పులు లేకపోవటాన్ని, విశాలాక్షి వంటి దేవీ దర్శనాన్ని, వీణావతి ప్రదర్శించిన అద్భుత గాన మాధుర్యాన్ని నేను ప్రత్యక్షంగా చూసి ఉన్నానని, అది కేవలం విశాలాక్షి కృపా విశేషం చేత తప్ప ఇంకొకటి కాదని నిశ్చయించుకున్నాను. అది మొదలు నాకు ఎలాంటి చింత లేదు. నా ప్రియుణ్ణి నేను కూడా త్వరలో చేరగలుగుతానని ధైర్యం చేత మనస్సు కుదుటపడింది. అప్పటికిగాని నాకు పరిపూర్ణమైన ఆనందం కలుగలేదు. ఆ సంతోషంతో లేచి ఆ పుష్పాన్ని ఆ ఫలాన్ని మళ్ళీ పైట కొంగున మూటగట్టుకున్నాను. గుర్రాన్ని పశ్చిమాభిముఖంగా నడిపించాను. జాము పొద్దున్నందున సాయంకాలంలోగా ఏదైనా ఊరు చేరాలనే దృఢ నిశ్చయంతో ఉన్న నాకు ఆ దారి నన్ను సాయంకాలం అయ్యేసరికి ఒక అగ్రహారానికి చేర్చింది. కనుచీకట్లు పడుతూ ఉండగా భీమశర్మ అను బ్రహ్మచారి కథ. ఆ అగ్రహారం దాపుల్లో ఒక 20 ఏళ్ల వయసున్న బ్రహ్మచారి మాను కొమ్ముకు తాడు బిగించి ఉరిపోసుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. నేను తటాలన దిగి అతడి చేయి పట్టుకొని, వటుడా, నువ్వెవరు? ఇలా ఉరిపోసుకొని బలాత్కారంగా దేనికి మరణిద్దామనుకుంటున్నావు? నీకు ఆప్తులెవరూ లేరా అని అడగ్గా అతడు నన్ను చీకటిలో పురుషునిలాగా భావించినట్లున్నాడు.
అయ్యా, ఇప్పటికి పడ్డ కష్టాలు చాలు. నువ్వు నా చెయ్యి వదులు. నేను బ్రతికి ఉన్నా లాభం ఏమీ లేదు. లోకంలో దరిద్రుడు విద్యాహీనుడు బ్రతికి ఉండటం కంటే నీచం ఇంకొకటి ఉండదు అన్నాడు నిరాశగా. విప్రుడా, నీ జన్మం చాలా ఉత్కృష్టమైనది. దరిద్రం వలనే అయితే నువ్వు చావవలసిన అగత్యం లేదు. నిన్ను భాగ్యవంతుని చేస్తాను అంటూ అనునయించాను. అప్పుడా బ్రహ్మచారి, అయ్యా, ఇక్కడకు క్రోసడి దూరంలో ఉన్న విజయపురి అనే అగ్రహారంలో నేను ఉంటున్నాను. నా పేరు భీమశర్మ. 7 అన్నదమ్ముల్లో నేనే చివరివాడిని. నా తల్లిదండ్రులు నా చిన్నతనంలోనే కాలం చేశారు. నా అన్నలు చెప్పిన పనులు చేస్తూ వదినలు వచ్చాక వారికి దాసత్వం చేస్తూ ఎవరినీ నొప్పించక అందరికీ అనుకూలంగా ప్రవర్తిస్తూ రాసాగాను. 2 జాముల వరకు ఇంట్లో పనులతోనే సరిపోయేది. ఒకసారి ఇలాగే పనుల్లో లోటు రానివ్వక అన్నీ పూర్తి చేసి బ్రాహ్మణార్థం ఒకరి ఇంటికి వెళ్ళాను. అక్కడ అన్నీ సుష్టుగా తిని కొంతసేపు విశ్రమించి ఇంటికి వెళ్ళాను. కానీ అప్పటికే మా పెద్ద వదిన నన్ను కోపంగా చూసి, నువ్వు భోంచేశాక వెంటనే ఇంటికి రాకుండా ఎక్కడో నిద్రపోతే ఎలా అనుకున్నావు? ఈ రోజుకి భోజనం దొరకగానే సరా, రేపటి గురించి ఏం ఆలోచించావు? మేమే పెట్టవలసిన వాళ్ళం. ఇంట్లో ఇంత పని ఉంటే హాయిగా ఎక్కడో పవళింపు సేవలో ఉన్నావా అంటూ తాను ఉయ్యాల్లో పడుకుని, ఇంట్లో మంచినీళ్ళు లేవు, కావడి తీసుకుని బయలుదేరు అంటూ ఆజ్ఞాపించింది. అప్పుడు నాకు మనస్సులో కలిగిన బాధను ఆపుకుంటూ, వదినా, నాకు ఈరోజు భోజనం వల్ల భుక్తాయాసంగా ఉంది, ఇప్పుడు వెళ్ళలేను, కొంచెం ఆగి వెళ్తాను అన్నాను. ఇందులో తప్పేమన్నా ఉందా నువ్వే చెప్పు. ఈ మాట వింటూనే ఆమె అహంకారంతో ఆడిన దుర్భాషలు కటకట ఏమని చెప్పను. ఆయాసంగా ఉంది, తర్వాత తెస్తాననటం తప్ప అది ఎదిరింప. నా దురదృష్టం కొద్దీ నాదే తప్పని మిగతా వదినలు కూడా భయస్వభావం వలనో పెద్ద వదిన గయ్యాళితనం వలనో ఆమెకే వంతపాడారు. ఆమె మా అన్నకు ఏం చెప్పిందో కానీ అతడు పెళ్ళాం మాటలు నమ్మి, నిర్భాగ్యుడా, నీకింత కండకావరమా అని నన్నే నిందించడం గాక దుడ్డు కర్రతో చావ మోదేసరికి ఆ దెబ్బల బాధతో ప్రాణాల మీద ఇచ్చ చచ్చి ఎవరికీ తెలియకుండా ఇదిగో ఇక్కడికి చేరాను. ఇంతలో నువ్వు అడ్డుపడ్డావు అన్నాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు నేను ఎంతో జాలిపడి, భీమశర్మ, భయపడకు, నీకు బ్రతుకు మీద ఆశ కలిగించాను, నిన్ను భాగ్యవంతుణ్ణి చేస్తానన్నాను. ఇదిగో ఈ అద్భుత ఫలము చాలా మహిమ కలిగినది. ఎన్ని రోజులున్నా ఇది వాడిపోకుండా అలాగే ఉంటుంది. ఇది తిన్నవాళ్ళకి ఆకలి దప్పికా ఉండవు. దీన్ని మీ దేశపు రాజుకి ఇచ్చావంటే అతడు నీకు కావాల్సినంత ధనాన్ని ఇస్తాడు.
దాంతో యథేచ్ఛగా జీవించు, అంతేగాని మరణించకు అని చెప్పి ఆ పండు అతని చేతిలో పెట్టాను. నేను ఆ రాత్రి ఆ అగ్రహారంలో ప్రచ్ఛన్నంగా వండుకొని ఉదయాన్నే లేచి మళ్ళీ దారిన పడి నడవసాగాను. అక్కడ నుంచి ఆ దారి తూర్పు దిక్కుగా సాగి మధ్యాహ్నం అయ్యేసరికి ఎదురెండ అధికమై కొంచెం విశ్రమించాలనిపించింది. గుర్రాన్ని ఒక చెట్టుకు కట్టేసి ఆ నీడన విశ్రమించాను. ఇంతలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు తన 10 మంది పిల్లలతోనూ ఆ మార్గం గుండా ఎక్కడికో పోతూ ఎండవేడికి తాళలేక ఆ చెట్టు నీడకే వచ్చాడు. మీరు ఎవరు అని ప్రశ్నించగా, నాది విదర్భదేశం, నా పేరు కృష్ణశర్మ, ఈ పిల్లలు నా సంతానమే. నా భార్య ప్రసూతి బాధతో మరణించింది. బీదవాడిని, గంపెడి పిల్లలతో ఆడదిక్కులేక నానా బాధలు పడుతున్నవాడిని. భిక్షాటనంతో కాలక్షేపం చేస్తూ ఉంటే మా రాజ్యంలో ఏర్పడిన కరువు వల్ల ఎక్కడా గుప్పెడి మెతుకులు పుట్టని పరిస్థితి ఏర్పడింది. ఎక్కడికైనా పోయి బతుకుదామనుకుంటున్నాను. కానీ దురదృష్టదేవత నాకంటే ముందుగానే నడుస్తున్నట్లుంది. ఎక్కడికి పోయినా పట్టెడన్నం దొరకటం లేదు. అన్నం తిని 2 రోజులైంది. నిన్ను చూస్తుంటే గొప్పదానివిలాగా ఉన్నావు. నాకు ఏమైనా దయతలిచి ఇవ్వగలవా అని దీనంగా అడిగాడు. ఆ బీద బ్రాహ్మణుని మాటకు కరిగిపోయాను. నా దగ్గరున్న అద్భుతమైన పుష్పాన్ని తీసి, ఓ బ్రాహ్మణుడా, ఇది పారిజాతం వంటి దివ్య పుష్పం, ఎన్నాళ్ళైనా వాడిపోదు. దీన్ని పైన ఉంచితే ఆమడ దూరం దాకా పరిమళం వ్యాపిస్తుంది. దీన్ని తీసుకొని నీ కుటుంబాన్నంతటినీ ఎల్లకాలము పోషించేవాడికివ్వు అని ఒక మూటలో కట్టి ఆ పుష్పాన్ని ఇచ్చేశాను. అక్కడి నుంచి నేను మళ్ళీ గుర్రం ఎక్కి ప్రయాణించసాగాను. ఆ దారి మళ్ళీ ఉత్తర దిక్కుగా మళ్ళింది. అటు అంతా అరణ్యమే తప్ప గ్రామం అనేది లేదు. దారి తప్పినట్లున్నాను. చీకటి పడుతుంది. అరణ్యంలో నేనే క్రూర జంతువుకు ఆహారమైపోవటం ఖాయం అనుకున్నాను. మళ్ళీ ఏదో మొండి ధైర్యం. కోయపల్లె కథ. మరికొంత దూరం వెళ్ళేసరికి పశువుల అరుపులు వినిపించేసరికి అక్కడేదో పల్లె ఉండి తీరాలని నిశ్చయించుకున్నాను. నా ఊహ నిజమే, కానీ అది కోయపల్లె. అక్కడ ఉన్నది రాక్షసుల్లాంటి కోయదొరలు. ఆ వేళ వారి ఉత్సవం ఏదో సాగుతున్నట్లుగా ఉంది. విశాలమైన చావడిలాంటి ప్రాంగణంలో ఒకే ఒక దీపం పెట్టి అందరూ తప్పతాగి అడవి వాయిద్యాలు వాయిస్తూ ఆడుతున్నారు. అక్కడ తప్ప ఇంకే ఇంట్లోనూ దీపం లేదు. వాళ్ళ ఆకారం చూసి నా గుండె ఆగిపోయినంత పనైంది. వాళ్ళంతా ఉత్సవం సందట్లో ఉన్నారు. నేను గుర్రం దిగి దాన్నొక చోట చెట్టుకు కట్టి ఇంకొక మూలకు వెళ్ళాను.
ఆ గుడిసెలకు ఆవరణలు లేవు. నా పుణ్యం వల్ల అక్కడుండే కుక్కలు కూడా సంబరానికే పోయాయి. నేనొక గుడిసె తిన్న మీద కూర్చున్నాను. కొంతసేపటికి ఒక కోయపడుచు వచ్చి తన భాషలో ఏదో అడిగింది. నాకు 56 భాషలొచ్చినా కోయ భాష రాకపోయేసరికి పరదేశీని, దారి తప్పి వచ్చాను, పొద్దున్నే లేచిపోతాను అన్నాను. దానికి నా మాటలు అర్థం కాలేదు. కానీ అంతలోనే అది పూనకం వచ్చిన దానిలాగా అరుస్తూ, మన కులదేవత మనింటికొచ్చి అరుగు మీద కూర్చుందర్రోయ్ అంటూ అర్థం వచ్చే మాటలు చెప్పి అందర్నీ ఎలుగెత్తి పిలిచింది. వాళ్ళంతా వచ్చి నన్ను చంపేయటం ఖాయం అనుకున్నాను. కానీ అంతలోనే నాకు దేవత అని అరవటం గుర్తొచ్చి నా తల విరబోసుకొని శవమెత్తిన దానిలాగా ఊగసాగాను. వాళ్ళు వచ్చి నాతో పాటు చిందులేయసాగారు. కొంతసేపు అయ్యాక, మా గుళ్ళోకి రావమ్మో, బలులిస్తాం, పానకాలిస్తాం, మమ్మేలే మా తల్లి, రామ్మో రా అని అర్థం వచ్చే పదాలు పాడగా నేను వారి వెంట చావడికి వెళ్ళాను. అక్కడ అమర్చబడి ఉన్న వెదురు బద్దెల గద్దె మీద కూర్చొని వారికి ఆజ్ఞలు వేస్తూ వారిని ఆడి పాడమన్నాను. వాళ్లలోని స్త్రీలు కోయదేవత ఈ ఏడు మంచి రూపంలో వచ్చిందని, సన్నచీర కట్టిందని, తల వెంట్రుకలు ఎంతో పొడుగని పొగట్టం వాళ్ళ సైగల ద్వారా నాకు అర్థమైంది. ఈమెకు మగడుంటాడా అని ఒక ఆమె సందేహం. దానికి ఇంకో కోయ స్త్రీ, లేకేం, ఈమె భర్త పోతురాజు, వీరికి మన కులపోళ్ళంతా సంతానం గదా అని సందేహం తీర్చింది. వాళ్ల మాటలను బట్టి ఈ దేవత క్రిందటేడాది పులి రూపంలో వచ్చిందని తెలిసింది. తెల్లవారేసరికి ఏ రూపంలో వచ్చినప్పటికీ మరి ఉండదు అని తెలిసింది. ఇది బాగానే ఉందనుకుంటూ తెలతెలవారుతూ ఉండగా నేను గద్దె దిగాను. అమ్మోరెళ్ళిపోతున్నారంటూ వారు కేకలేస్తూ నన్ను సాగనంపటానికి వచ్చారు. అప్పటికే నేను చకచకా గుర్రాన్ని సిద్ధం చేసుకుని దానిపైకి లంఘించి కూర్చున్నాను. ఆదలించేసరికి అది వాయువేగ మనోవేగాలతో పరుగు అందుకుంది. గుర్రంతో పాటు రాలేక వాళ్ళు అక్కడే ఆగిపోవటం వలన బతుకు జీవుడా అని నేను బయటపడగలిగాను. నేను అప్పుడు ఆ దేవతలాగా సమయస్ఫూర్తితో వ్యవహరించలేకపోయినట్లయితే నన్ను వాళ్ళు బలిచ్చేసేవాళ్లే. అద్భుత ఫలం ప్రభావం వల్ల నాకు ఆకలి దప్పులు లేవు. సాయంకాలానికి ఒక ఊరు చేరాను. ఆ ఊరి పేరు కోటీశ్వరమట. మర్నాడు శివరాత్రి కావటంతో ఆ క్షేత్రానికి చాలామందే వచ్చారు. ఆలయంలోకి నేను వెళ్ళాను. అక్కడ నాకు ఒక ఆమె కనిపించింది. ఎక్కడో చూసినట్లు అనిపించింది. నిదానించి చూసి, ఓ, ఆమె ఆనాడు దివ్య ఉద్యానవనంలో విశాలాక్షి మందిర మంటపం మీద అద్భుత వీణావాదన చేసిన వీణావతి గదు అని గుర్తుకు వచ్చింది.
ఆమెతో సంభాషించబోగా సంగీతం ముచ్చట్లు మా మధ్యన ఎన్నో దొర్లాయి. ఆమె మందహాసం చేస్తూ, ఆ దివ్యఫలాన్ని దివ్య పుష్పాన్ని జాగ్రత్తగా దాచుకున్నావా అని అడిగింది. అప్పుడు నాకు ఆ ఉద్యానవన విహారము కలో నిజమో అర్థం కాని స్థితికి గుర్తుకు వచ్చింది. అయ్యయ్యో, దాచుకోలేదు. వాటి మహిమ పూర్తిగా తెలియక వాటిని ఇద్దరు బ్రాహ్మణులకు ఇచ్చేశాను. అయ్యో, అమ్మవారు నీకోసం ఇచ్చినవి, అట్లా ఇతరులకు ఇవ్వవచ్చా? సర్లే, నేను ఆలయంలోకి వెళ్ళి వస్తా అంటూ లోపలికి వెళ్ళింది. ఎంతకు తిరిగి రాలేదు, ఆలయంలోనూ లేదు. ఇంకేం చెయ్యాలా అనుకుని నేను అక్కడి నుంచి బయలుదేరి బయటికి వచ్చి నాపై అమ్మవారి దయ ఉందని సమాధానపడ్డాను. మళ్ళీ అక్కడి నుంచి ప్రయాణం సాగించి మర్నాటి సాయంత్రానికి ధర్మపురి అనే ఒక పట్టణం చేరుకున్నాను. ఆ ఊరి సత్రంలో ధర్మాంగద మహారాజు గారి దివాణానికి అద్భుత ఫలం ఒకటి వచ్చిందని, అది ఏ జాతికి చెందింది ఎవరూ చెప్పలేకపోయారని, దానికి అద్భుత పరిమళం ఉందని, అది తింటే ఏం జరుగుతుందన్న సంగతి ఎవరికీ తెలియదని, ఆ రాజుకు స్నేహితుడు మలయాళ దేశపు రాజు అయిన చంద్రవర్మ అద్భుత పుష్పాన్ని తెచ్చిచ్చాడట. అది ఎన్నటికీ వాడదట. దాని పరిమళము ఆమడ దూరం వరకు వ్యాపిస్తుందట. ఈ రెండిటి గురించి ఉపన్యాసాలు, తదుపరి మదన మంజరి అనే వేశ్య సంగీత సభ ఉంటుంది అని ప్రజలు చెప్పుకోవడం విని నేను తటాల లేచి ఆ ఫల పుష్పాల గురించి ఏమేమి చెప్పుకుంటారో విందామని అభిలాష కలిగి స్త్రీ వేషంతో సభలోకి పోరాదని నిశ్చయించుకొని పురుష వేషం వేసుకొని ఆ సభకు వెళ్ళాను. సభ మధ్యంలో ఆనాడు నేను వేర్వేరు చోట్ల ఇద్దరు బ్రాహ్మణులకు ఇవ్వగా అవి అక్కడకు చేరినాయి అని అర్థమైంది. వాటి అద్భుత పరిమళము అక్కడ సభాసదులకు ముక్కు పుటాలని అదరగొడుతుంది. ఆ ఊరి ప్రభువైన ధర్మాంగద మహారాజు, ఆర్యులారా, లోకాతీతమైనట్టి వస్తువేదైనా సంప్రాప్తిస్తే దాని విశేషము అందరికీ తెలియచేయటమే రాజధర్మం. ఇది ఒక అద్భుత ఫలం. ఎన్ని రోజులుగా ఉన్నా వాడిపోకుండానే ఉంది. 10 రోజులుగా నేను చూస్తున్నాను, కొంచెమైనా కాంతి తప్పలేదు. ఇటువంటి మహిమ కల్పవృక్షాల నుంచి పుట్టే పళ్లకు తప్ప మిగిలిన వాటికి కలగదు. ఈ పండు తినటం వల్ల కలిగే లాభం ఏమిటన్నది ఎవరికీ తెలియదు. ఏదో ఒక విశేషం ఉండకపోదు. అయితే ఇవి మా దగ్గరకు ఎన్నెన్నో చేతులు మారిన తర్వాత చేరాయి. అవి ఎలా వచ్చాయో అన్నది నా దగ్గరనే ఉన్న ఈ జనుల ద్వారా మీకు తెలియపరిచేలాగా చేయగలను అంటూ ఆ ఫలపుష్పాల సంగతితో సంబంధం ఉన్న మనుషులందరినీ అంతకు ముందే రప్పించి ఉండటంతో మీకు తెలిసిన విషయాలన్నీ దాచకుండా సభవారికి చెప్పండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు వారిలో భీమశర్మ అనే బ్రాహ్మణుడు మొట్టమొదట లేచి సభ్యులకు నమస్కరిస్తూ ఇలా ప్రారంభించాడు.
కాశీ మజిలీ కథలు 15వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.